పార్లమెంటులో జరగబోతున్నటువంటి చర్చ రాజ్యాంగం పైన చర్చ చేస్తున్నారు కదా పదహారు పదహేడు తేదీలలో ఈ పదహారు పదహేడు తేదీలలో పది సంవత్సరాలలో బీజేపీ అనేటటువంటిది రాజ్యాంగానికి తూట్లు పొడిచింది రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతుందని ప్రతిపక్షాలు దేశవ్యాప్తంగా గగ్గోలు పెడుతున్న తరుణంలో బీజేపీ వాళ్ళు కూడా ఈ చర్చను స్వీకరించే పదహారు పదహేడు తేదీలలో రాజ్యాంగం పైన సుదీర్ఘమైనటువంటి చర్చ జరగాలన్నారు అందులో భాగంగానే ఈరోజు మేము కూడా ఏమంటున్నామంటే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులము రాజ్యాంగ మౌలిక సూత్రాలకు అనుగుణంగా ఉన్నటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ను ఇంప్లిమెంట్ చేస్తూ జివో ఫిఫ్టీ ఫైవ్ ఉంది గతంలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఈరోజు ఆ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఉన్నటువంటి ఒక కంపార్ట్మెంటల్ రిజర్వేషన్ను తీసేసి జివో ట్వంటీ నైన్ తీసుకొచ్చిర్రు ఆ జివో ట్వంటీ నైన్ వల్ల రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధంగా ఈరోజు రిజర్వేషన్ వెత్తేసి ప్రిలిమ్స్ నుంచి మెయిన్ సెలక్షన్ జరుగుతుంది ఈ జీవో ట్వంటీ నైన్ గురించి తెలంగాణ నుంచి ఉన్నటువంటి అందరూ లోక్సభ రాజ్యసభ సభ్యులు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల యొక్క లోక్సభ సభ్యులు పార్లమెంటులో ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ కాంగ్రెస్ సర్కారు ఏ విధంగా రిజర్వేషన్లను తీసేసి రాజ్యాంగం యొక్క స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుందో దాని గురించి మాట్లాడమని అన్ని పార్టీ లీడర్లకు ఈ మీడియా సమావేశంగా మేము వినతి పత్రాన్ని విడుదల చేయడం జరుగుతుంది ఇక్కడ మీడియా సమావేశమని రోజు మేము ఒక గల్లీలో ఎందుకు పెట్టుకోవడం జరిగిందంటే ఇక్కడ మేము ఎక్కడనైనా పెట్టుకుంటున్నామంటే అక్కడ మాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు వస్తున్నారు ఒక స్టడీ వాళ్ళ దగ్గర మంచిగా ఒక వంద మందితో పెట్టుకుందామంటే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజానికానికి ఆటంకం కలుగుతుంది విఘాదం కలిగిస్తుందని చెప్పేసి అందరి మీద కేసులు పెట్టి ఈరోజు పోలీస్ స్టేషన్ల పంపిస్తున్నారు అవి పిట్టి కేసులు అంటున్నారు కానీ కోర్టులలో నెలలు తిరగాల్సి వస్తుంది కాబట్టి ఈరోజు అంబేద్కర్ యొక్క రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా తీసుకొచ్చినటువంటి ట్వంటీ నైన్ జివో గురించే మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ ఒక వెలేసినటువంటి కొంప లెక్క ఉన్నటువంటి అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లోనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరుగుతుంది ఎక్కువ మంది వస్తే కేసులు పెడుతున్నారు కాబట్టి గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది కాబట్టి కొద్దిమంది వచ్చి ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళు ఆ రోజు ఎన్నికల వేళ వచ్చేసి ఒకే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ మేనిఫెస్టోలో తమ యొక్క అభయస్తమైనటువంటి మేనిఫెస్టోలో తొమ్మిదో పేజీలో ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు నెలకు నాలుగు వేల నిరుద్యోగ వృద్ధి అని చెప్పారు ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి మాటను నమ్మి మేము ఎన్నికల ప్రచారం చేయించాం అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మేనిఫెస్టోలో ఉన్నటువంటి పెద్దలే ఆయన ఎమ్మెల్సీ అయిండు ఆయన ఆ రోజు నిరుద్యోగులతో మమేకమై గ్రూప్ వన్ క్యాన్సిలేషన్లో తను కూడా ఒక కీలక పాత్ర పోషించిండు ఆ రోజు చేసినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే అడ్వకేట్ నర్సింగ్ రావు అయితే ఆయనకు చేదోడు వాదోడుగా ఉండి గ్రూప్ వన్ క్యాన్సిల్ చేయిచ్చిండు శ్రీధర్ బాబు గారు లేస్తే రియాజ్ గారి ఇన్స్టిట్యూట్కి వచ్చి నిరుద్యోగులతో అశోక్ నగర్లో తిరిగినటువంటి వ్యక్తి ఈయన ప్రొఫెసర్ కోదండరామ్ రెడ్డికి తెలుసు గత ప్రభుత్వంలో లేస్తే కలువులకై కొట్లాడని కొట్లాడిన ఆయన ఈయన రియాజ్ గారి గురించి తెలుసు గతంలో అసలు ఈయన ఎవరికీ తెలియదు తెలంగాణలో తన ఇన్స్టిట్యూట్ కూడా నడవని పరిస్థితి ఇవాళ ఈయన మమ్మల్ని అందరిని ఆయన ఇన్స్టిట్యూట్లో పెట్టుకొని కాంగ్రెస్కు ఓటేసే విధంగా బస్సు చేసిండు బస్సు యాత్రలో కూడా డబ్బులు నొక్కినటువంటి మహాగనుడు ఈయన ఆక్నూర్ మురళి గారు అప్పుడు లేస్తే కాంగ్రెస్ వస్తే ఏ విధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని చెప్పినటువంటి వ్యక్తి ఈయన ఆల్లా జానేయ ఈయన కూడా ఎప్పుడు వ్యవసాయం గురించి విద్యా ఉపాధి అవకాశాల గురించి చెప్పినటువంటి వ్యక్తి వీళ్ళందరికీ ఆయనకు ఎమ్మెల్సీ వచ్చింది ముఖ్యమంత్రి పదవి వచ్చింది కోదం రామ్రెడ్డికి ఎమ్మెల్సీ వచ్చింది రియాజ్ గారికి ఈయనకు గ్రంథాలయ సంస్థ చైర్మను ఈయనకు ఆగ్నూర్ మురళి గారికి విద్యా కమిషన్ చైర్మను ఈయనకు వ్యవసాయ విద్య విశ్వవిద్యాలయం యొక్క వీసీ పదవి వచ్చింది వీళ్ళందరికీ పదవులు వచ్చినాయి కానీ వాళ్ళ నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలని వీళ్ళందరు మేనిఫెస్టోలలో ఉండి స్వాసాలతో లిఖించినటువంటి ఈ మేధావులు ఈరోజు ఎక్కడ పోయారు పచ్చి అబద్ధాలు కాంగ్రెస్ చెప్తుంటే ఏం చేస్తున్నారని వీళ్ళని ఈ విధంగా ఫోటోలు అంటించి మన తెలంగాణలో ఏదైతే సంస్కృతి పీర్ల పండుగ ఉంటుందో ఆ విధంగా పీర్లుగా కట్టి ఈరోజు వీళ్ళని అందరినీ కూడా ఈ పీర్కు తొలగించినటువంటి విధానం చూస్తున్నాం తర్వాత వీళ్ళని అందరినీ కూడా హుస్సేన్ సాగర్లో నిమజ్జనం కూడా చేస్తాం వీళ్ళ వీళ్ళ ఫోటోలన్నింటినీ కూడా ఎందుకంటే మా జీవితాలను చింద్రవందనం చేస్తున్నటువంటి వాళ్ళు ఆ రోజు కేటీఆర్ వచ్చి రెండు వేల ఉద్యోగాలు అన్న గ్రూప్ టూలో పెంచలేదు మేము నమ్మకుండా ఈరోజు గ్రూప్ టూకు ప్రిపేర్ అయ్యి బస్సు యాత్ర చేసినాం ఈరోజు అదే ఎనిమిది ఏడు వందల ఎనభై మూడు పోస్టులతోటి ఈరోజు గ్రూప్ టూ పెడుతుంటే ఈ రియాజ్ గారు ఏం చేసిర్రు మేము ఈరోజు సాక్షిగా చెప్తున్నాం నగర్ గడ్డ సాక్షిగా నిరుద్యోగులు మోసం చేసినటువంటి వాళ్ళల్లో రియాజ్ ప్రథముడు ఆయన అసలు ఎవరికి తెలియనటువంటి వాడు ఈరోజు ఈయన అంటాడు నా స్థాయికి ఇది ఒక చిన్న చిన్న పదవి గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాకు పెద్ద పదవి రావాలి మైనారిటీలు ఎవరు లేడు నాకు మినిస్టర్ రావాలని కలలు కన్నాడు ఈ ఆయన పదవినే చూసుకుంటున్నాడు పక్క మోసం పక్ మోసగాడు ఎవడన్నా అంటే నిరుద్యోగులకు పోస్టులు పెంచొద్దు ఇది బీఆర్ఎస్ కిందికి పోతుంది ఒక్క పోస్టు కూడా పెంచొద్దు ఉన్న పోస్టులతోటే గ్రూప్ టూను నిర్వహించాలే గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ వన్ అని చెప్పిన గనుడు ఎవరంటే ఈయన ఆయన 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 పేరు చెప్తే తిరుగుతున్నారు చూడండి గిన్నాకి వీళ్ళందరినీ చెప్తే తిరిగింది ఇప్పుడు ఆయన పేరు అనగానే ఎంత మోసకొండ ఎంత వాడు అక్కడ ఆయన ఇక్కడ ఈయన ఇద్దరు వీళ్ళందరూ మోసగాళ్ళు ఈ మోసాన్ని నిరుద్యోగ లోకము ఎండగట్టాలని కోరుకుంటున్నాం వాళ్ళకు కూడా ఇగో మీ వద్దున మా గురించి ఎక్కువ చెప్పక మేము అవలాగలం అని అక్క కర్ర కూడా మొత్తం కూడా ప్రకృతి కూడా సహకరించట్లేదు వీళ్ళ పేర్లు చెప్తేనే చాలు ప్రకృతికి పూనుకం వచ్చి ఈ అటు ఇటు చేస్తుంది ఇది వాస్తవం మనుషులు నమ్మినా నమ్మకపోయినా ప్రకృతి మాత్రం సహకరించదు వీళ్ళు చేస్తున్నటువంటి దాష్టికాలను ప్రకృతి సహకరించదు కాంగ్రెస్ని ప్రకృతే తుంగలో దొక్కుద్దని కూడా మేము తెలియజేస్తాం